ప్రభావతి ఒక్కసారిగా పెద్ద ప్లాన్ వేసి బాలుకి ఎప్పుడూ చూపించని తల్లి ప్రేమను చూపించి మాట వినేలాగా చేస్తుందనమాట. ఒక రకంగా మాయ చేసేస్తుంది ప్రభావతి తన ప్రేమతో. అయితే బాలు ఏంటి మా అమ్మ నిజంగా మారిపోయిందా, నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది అనుకుంటూ ఉంటాడు. బాలుని మాటల్లో పెట్టి గదిలో గడి పెట్టేసి వచ్చేస్తుంది అనమాట. శృతి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుంటుంది. వాళ్ళు మీరు అనుకున్న విధంగానే శృతిని తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెడతాము సాంప్రదాయబద్ధంగా అన్నట్టు చెప్పుంటారు. అయితే బాలుని గడి పెట్టేసింది కదా గదిలో పెట్టి, ఇక శృతి, రవి అలాగే సురేంద్ర వాళ్ళ వైఫ్ అంటే శృతి వాళ్ళ అమ్మ వస్తారనమాట. వచ్చిన తర్వాత బాలు ఏమో గదిలోంచి తలుపు దబా దబా కొడుతూ ఉంటాడు. ఈ ప్రభావతి కుడికాలు లోపల పెట్టి రామ్మ అని శృతికి చెప్తూ ఉంటుంది. అయితే ఇంతలో బాలు వస్తాడు. మీనా ఎవరు వచ్చారు ఏంటో మాటలు వినపడుతున్నాయి అని బాలు అడిగితే కావలసిన వాళ్ళే వచ్చారులే అని మీనా చెప్తుంది. ఇక వాళ్ళని చూసి ఒక్కసారిగా కోపం అయిపోతాడనమాట. ఎవరు రానిచ్చారు వీళ్ళని, రే వెళ్ళిపోరా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా వెళ్ళిపో అని. అయితే ప్రభావతి మీదకి పోతాడనమాట. ఓహో ఇందుకా తల్లి ప్రేమను చూపించి మరీ నన్ను ఇలా మాయ చేసి వీళ్ళని తీసుకురావడానికి అంటూ మాట్లాడతాడు. ఒక్కసారిగా అందరూ బాలు మాటలకి షాక్ అయిపోతారనమాట. అంతేకాదు రవిని కొట్టబోతూ ఉంటే శృతినే ఆపుతుంది. ఎందుకు మరలా ఏమైనా కొడతారా, మీకు ఇదే పనా, తమ్ముడని కూడా చూడరా అంటూ బాలు మీద విరుచుకుపడుతుందనమాట శృతి. మొత్తం మీద అయితే.